Hi friends, welcome back to Saitechsintelugu. మీరు 15K బడ్జెట్లో ఒక మంచి మొబైల్ కోసం చూస్తున్నట్లయితే మీకు ఈ మొబైల్ అనేది ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుంది. మొబైల్ నేమ్ వచ్చేసరికి iQOO Z10x 5G. ఈ మొబైల్ స్పెసిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక 6.72 inches full HD డిస్ప్లేతో 120Hz refresh rate కలిగి మొబైల్ అనేది రావడం జరుగుతుంది. సో 120Hz refresh rate ఉండడం వలన మీకు మొబైల్ యూస్ చేస్తున్నప్పుడు డే టు డే టాస్క్స్లో కానీ, గేమ్స్ ఆడుతున్నప్పుడు కానీ ఎటువంటి ఫ్రేమ్ డ్రాప్స్ అనేవి ఎక్కువగా ఉండవు. అలాగే స్మూత్ అండ్ క్లీన్గా ఈ మొబైల్ అనేది రన్ అవడం జరుగుతుంది. డిస్ప్లే కూడా చాలా బ్రైట్గా ఉంటుంది. అలాగే ప్రాసెసర్ విషయానికి వచ్చేసరికి MediaTek Dimensity 7300 ప్రాసెసర్ అనేది వీళ్ళు యూస్ చేయడం జరిగింది. సో ప్రాసెసర్ కూడా మంచి ప్రాసెసర్ యూస్ చేయడం వలన మీకు గేమ్స్, మిడ్ రేంజ్ గేమ్స్ అనేది ప్రాసెసర్ అనేది సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాల్ ఆఫ్ డ్యూటీ, పబ్జీ లాంటి గేమ్స్ అనేది సపోర్ట్ చేయలేకపోయినా mid range games, Subway Surf, Temple Run ఇటువంటి చిన్న చిన్న గేమ్స్ అనేది ఇది సపోర్ట్ చేస్తుంది. అలాగే మీరు మొబైల్ యూస్ చేస్తున్నప్పుడు కూడా ఎటువంటి ల్యాగ్స్ అనేది కూడా ఈ మొబైల్లో ఉండవు. సో స్మూత్ అండ్ క్లీన్గా అనేది మొబైల్ రన్ అవుతూ ఉంటుంది. ఇంక ఈ మొబైల్లో మనం మెయిన్గా చెప్పుకోవాల్సిన విషయం వచ్చేసరికి బ్యాటరీ 6300 mAh big బ్యాటరీ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఛార్జింగ్ సపోర్ట్ కూడా 40 watt, 44 watts fast charging అనేది సపోర్ట్ చేస్తుంది. బ్యాటరీ అనేది మీకు డే టు డే లైఫ్లో ఫుల్ వర్కింగ్ డే అనేది సింపుల్గా అనేది వచ్చేస్తుంది. 6000 mAh బ్యాటరీ అంటే అంత సాధారణంగా అయిపోదు కాబట్టి మీరు ఎక్కువసేపు అనేది యూస్ చేయొచ్చు. మొబైల్ అనేది మీకు ఒకసారి ఛార్జ్ చేస్తే మ్యాక్సిమం ఒక 2 డేస్ అనేది మీరు మొబైల్ యూస్ చేయొచ్చు. అలాగే కెమెరా విషయానికి వస్తే 50MP main కెమెరా రావడం వలన మీరు డే టైంలో పిక్స్ అనేవి చాలా బాగా వస్తాయి. నైట్ టైంలో కొంచెం అంతంత మాత్రం వస్తాయి. ఈ బడ్జెట్లో ఈ కెమెరా అనేది కొంచెం డల్ అని చెప్పొచ్చు. బట్ ఏంటంటే బాగానే వస్తాయి, పగలైతే బాగానే వస్తాయి, నైట్ టైం అయితే కొంచెం డల్గా వస్తాయి అనమాట. సెల్ఫీ కెమెరా వచ్చేసరికి 8MP selfie కెమెరా అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో సెల్ఫీ క్యామ్ కూడా ఆ బడ్జెట్కి సో ఓకే అని చెప్పొచ్చు. సో మొత్తానికి ఈ మొబైల్ చూసుకున్నట్లయితే 15K బడ్జెట్లో ఒక బెస్ట్ మొబైల్ అనేది చెప్పుకోవచ్చు. ఒకసారి మీరు కూడా 15K బడ్జెట్లో మొబైల్ తీసుకుందాం అనుకుంటే దీని స్పెసిఫికేషన్స్ అన్ని మీకు నచ్చినట్లయితే ఈ మొబైల్ మీరు ఒకసారి చూడొచ్చు. సో ఈ మొబైల్ బెస్ట్ ఆప్షన్ అనేది ప్రజెంట్ 15K బడ్జెట్లో 2025లో ఈ మొబైల్ అనేది కొంచెం బెస్ట్గా ఉంది, ఆల్రౌండర్ కింద ఉంది. ఇక్కడ వరకు ఈ వీడియో చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. సో మీకు నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది.